వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ వీడియో చూసినట్లయితే కనుక మనందరికీ తెలుసు, ఇప్పటికే ఈ ప్రదేశంలో అయితే తీవ్రంగా గాయపడి మృతి చెందారు. గుల్జర్ హౌస్కు సంబంధించిన ఈ యొక్క అగ్ని ప్రమాదానికి కారణాలు ఏవై ఉంటుందని చెప్పేసి ఇప్పటికే చాలామంది సందేహం వ్యక్తపరిచారు. అయితే దీనికి గాను కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ఇది విన్నట్లయితే మాత్రం నిజంగా ఊహించిన విషయాలు అయితే వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూసేసేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, గుల్జర్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనలో 17 మంది మరి మరణించిన విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో విషాదం అయితే నిలిపింది. ఇకపోతే ఈ యొక్క ఘటనకు షార్ట్ సర్క్యూట్ కారణమని ఫైర్ డీజీ నాగిరెడ్డి అయితే ఈ యొక్క సందర్భంగా తెలిపారు. ఇక షార్ట్ సర్క్యూట్తోనే 4 ఏసీల ఏవైతే కంప్రెసర్లు ఉంటాయో అవి పేలి మంటలు అయితే చెలరేగినట్లయితే భావిస్తున్నారు. మరోవైపు షార్ట్ సర్క్యూట్ జరిగిన ఆనవాళ్ళు ఏవి కూడా లేవని విద్యుత్ అధికారులు అయితే చెప్తున్నారు. చూశారు కదండి, ఇక్కడ మనం గమనించినట్లయితే అక్కడ ఎక్కడ కూడా విద్యుత్ అధికారులు చెప్తున్న విషయం ఏంటంటే ఆనవాళ్ళే లేవంటున్నారు షార్ట్ సర్క్యూట్ జరిగినట్లు. మరోవైపేమో ఏసీల యొక్క కంప్రెసర్లు ఏవైతే ఉంటాయో అవి పేలి ఈ యొక్క ఘటన అయితే చోటు చేసుకుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా సరే చూసినట్లయితే ఈ యొక్క ఘటనపై ప్రభుత్వం విచారణకైతే ఆదేశించగా పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి.